Hello guys, welcome back to it's Me Tillu అన్నమాట. ఇవాళ సాటర్డే. మాకు మాత్రమే ముందు ఉగాది పండుగ ఎందుకు ఉంటుందో మీకు చెప్తా లాస్ట్లో. కానీ ముందుగా అయితే మా ఉగాది పండుగనైతే చూసేయండి. అండ్ చూసిన తర్వాత లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మనం 2 lakhs దగ్గరలో ఉన్నాం కాబట్టి లైక్ చేయండి. ఇప్పుడు మా ఉగాది పండుగ ఎలా ఉంటుందో చూసేయండి. ఏం చెప్తానా డాడీ?
మామిడాకు తోరణాలు కట్టుకున్నా.
అవునా?
దర్వాలకు మామిడాకులు కట్టాలి, బంతి పూలు కట్టాలి.
అవునా? హాయ్ చెప్పు.
హాయ్, ఉగాది శుభాకాంక్షలు అందరికి.
అందరికి.
మాడాకిలు ఎలా కడతారో ఒకసారి వీడియో చూద్దాం. ఇలా కడతాడు మా డాడీ. ఆహా, బంతిపూలు మస్తున్నాయి, కలర్ కలర్ బంతిపూలు, మాడాకులు. ఇలా మీరు కూడా మీకు పండుగ అప్పుడు ఇంటికి తోరణాలు కట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ముందుకు వెళ్తే మా సామాన్లకు ముందుగా పసుపు రుద్దుకోవాలన్నమాట. మా అత్తమ్మ రుద్దుతుంది. అత్తమ్మ హాయ్ చెప్పు.
హాయ్, ఉగాది పండుగ శుభాకాంక్షలు. హాయ్.
మొత్తం దీనికి పసుపు రుద్దాలి, కంకణాలు కట్టాలి సామాన్కి అన్నమాట. నెక్స్ట్ బంతిపూల కాడికి పోతే బంతిపూలు తోరణాలు కట్టుకోవాలి, ఇలా మాడాకులు కూడా కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మా అమ్మ దగ్గర పోదాం, మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తాను నువ్వు చెప్పు.
బచ్చాలు స్వీట్.
బచ్చాలు చేస్తాను.
కొన్ని చేసిన అల్లుని అవి ఒకటి పెట్టిన.
ఎక్కడ దిశ? ఇప్పుడు ఇక్కడ ఇందులో ఏమున్నాయో చూద్దామా. ఇగో అప్పాలు
అల్ల పరమన్నం.
ఎక్కడ ఇదా? ఇందులో ఏముందో తెలుసా? పర్వన్నం.
అల్ల పప్పు. హాయ్, ఉగాది శుభాకాంక్షలు అందరికి.
ఏంటిదమ్మా నువ్వు చేసేది?
పప్పు ఇది పాకం బట్టి చెత్త.
ఆహా. చేసుకున్న బచ్చప్పాలు ఇలా కాల్చుకోవాలన్నమాట. లైట్గా నెయ్యి వేసుకొని అలా కాల్చుకుని ఏమంటే తినేయద్దు, అట్లా తినద్దు అనమాట. ఇవి దేవుని కోసం చేస్తున్నారు కాబట్టి దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్న తర్వాత దేవుని దగ్గర తీసుకొని మళ్ళీ మనమే తినేయాలన్నమాట. అర్థమైందిగా ఫ్రెండ్స్? మా అత్తమ్మ మొత్తం ఈ మిషన్కి పసుపు నూనె రాసి మొత్తం రుద్దుతుంది అనమాట. నేనేమో బొట్లు పెట్టేసి ఆల్రెడీ చూడొచ్చు. ఇక్కడ మూడు నామాలు పెట్టేసిన, ఇక్కడ కూడా బొట్టు పెట్టేసిన అనమాట. ఇలా ప్రతి ఒక్క మిషన్కి బొట్టు పెట్టుకొని పసుపు రుద్దుకొని చేసుకోవడం మా స్పెషల్ అన్నమాట. మీరు కూడా చేసుకొని ఉంటారు, కానీ ముందుగా మాకే ఉగాది పండుగ వస్తుంది కాబట్టి మీకోసం అని ఈ వీడియో తీసుకొని వస్తున్నాను అనమాట. లైక్ చేసుకోండి. ఇంకా బొచ్చడుంది, అన్నీ చూపెడతా.
పెట్టి మంచిగా చూసుకుంటా.
ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ సర్వపాపాన్ని దీపారాజనమస్తుతే దీపాదేవి మహాదేవి శుభం సదా
ఇట్లా మన సామాన్లు పెట్టుకొని ఇట్లా పూజించుకున్నాం అన్నమాట. మా డాడీ చూసి ఎట్లా రెడీ అయ్యిండు, పంచ కట్టిండు కథం. డాడీ చూసిలా ఇట్లా ఇది మా పూజ గది అన్నమాట. మా సామాన్ అంతా అక్కడ ఉంది చూసిరా, చికెన్ తగిన అవన్నీ పెట్టేసినాం. ఇప్పుడు ఆ సామాన్ని ముడతాం. ఆ దీపం ఎంతసేపు దాకా ఉంచుకోవాలి డాడీ మనం?
రేపు దేవుని ఎత్తుకుంటాం.
రేపు సాయంత్రం దాకా.
రేపు సాయంత్రం దాకా ఆ దీపం కొండెక్కకుండా చూసుకోవాలి అంతే కదా.
అవును.
ప్రసాదం దేవునికి ప్రసాదం పెడుతున్నాడు. ఇక పూజ స్టార్ట్ అయిపోతుంది మరికొద్ది క్షణాల్లో. మా ఇంట్లో అయితే పూజ స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇలా పూజ స్టార్ట్ అయిందో లేదా డాడీ మంత్రాలు చదవడం స్టార్ట్ చేసిండు అనమాట. మంత్రాలు చదివిన తర్వాత పూజ అయిపోద్ది. హారతి ఇద్దాం, బ్రహ్మంగారికి హారతి ఇచ్చిన తర్వాత ఆ బచ్చప్పాలు అనేటివి మేము తింటాం. అదే బ్రహ్మంగారి దగ్గర పెట్టిన ప్రసాదం మేము తింటాం అన్నమాట. ఈ బ్రహ్మంగారి వస్తువులన్నీ ఎప్పుడు తీస్తామంటే మండే రోజు తీస్తాం అనమాట. మండే రోజు తీస్తాం అనమాట. పూజ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేళ్ళు. మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ప్రసాదం పెడుతుంది అనమాట. మమ్మీ ప్రసాదం పెడతా అంటే నన్ను వీడియో తీయనమాట, అందుకే వీడియో తీసిన. చూడండి వీళ్ళందరూ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. అండ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అస్సలే, ఎందుకంటే ఇది చాలా ముఖ్యం అన్నమాట చెప్తాను. ఎందుకంటే మన ఫ్యామిలీ 200K దగ్గరికి వచ్చిందనమాట. మీరు లైక్ చేసుకొని ఖచ్చితంగా లైక్ చేసుకోవాల్సింది కంపల్సరీ, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు, సరేనా దోస్తులు. ఇది గాయస్ ఇవాటి ఉగాది బ్లాగ్ అన్నమాట. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చిందంటే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీకు స్టార్టింగ్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా అని చెప్పినా కదా, మాకే ముందు ఎందుకు పండుగ వస్తుందని. మేము విశ్వ బ్రాహ్మణ్స్ అనమాట, అందుకే మాకు అమావాస్య రోజు మాత్రమే పండుగ ఉంటుంది అనమాట. మీకు తెల్లారి పండుగ ఉంటుంది అనమాట. ఇది గాయస్ మీకు కనుక నచ్చి ఉంటే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అండ్ అందరూ ఉగాది పచ్చడి తాగి ఎంజాయ్ చేయండి. అండ్ అందరికీ హ్యాపీ ఉగాది.